మాట వింటే ఎవరైనా బాగుపడతారు అంటూ Bigg Boss season eight winner అయిన నిఖిల్ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు. మీరు కూడా అనుకుంటూ ఉన్నారు కదా, ఈ వీడియో నిఖిల్ ఎవరి కోసం షేర్ చేసుకుంటూ వచ్చారని. అయితే నిఖిల్ కావ్యలాగా బ్రేకప్ చెప్పిన మరో జంట ఉన్నారు. ఆ జంట ఎవరు అంటే దీప్తి సునైన అలానే షణ్ముఖ్. షణ్ముఖ్ జస్వంత్ అలానే దీప్తి సునైన వీరి కోసం కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇద్దరు కూడా యూట్యూబర్స్ గా మంచి పేరును సంపాదించుకున్నారు. దాని తర్వాత ఇద్దరు కూడా ప్రేమించుకోవడం అయితే జరిగింది. అయితే వీరిద్దరు కూడా మనస్పర్ధల కారణంతో వేరుగా అయ్యి బ్రేకప్ చెప్పేసుకొని ఎవరి లైఫ్ లో వాళ్ళు బ్రతికేస్తూ ఉన్నారు. కానీ ఎంతో గాఢంగా ప్రేమించుకునే ఈ జంట ఇలా ఎందుకు అవ్వాలి అంటూ ఈ రోజు అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు నిఖిల్. అలా ఇప్పుడు నిఖిల్ ఆ విషయం కోసం బాధపడడానికి మరో కారణం ఉంది. అదేమిటి అంటే దీప్తి సునైన. దీప్తి సునైన అలానే నిఖిల్ ఇద్దరు కలిసి ఒక ఈవెంట్ లో కలవడం అయితే జరిగింది. అక్కడ వీరిద్దరి మధ్య కొన్ని మాటలు అయితే జరిగాయి. అక్కడ నిఖిల్ అయితే తన లవ్ స్టోరీ కోసం అలానే కావ్య కోసం చెప్పడంతో ఆ దీప్తి కూడా తన లవ్ స్టోరీ కోసం అలానే తన పడ్డ బాధల కోసం అలానే ఇప్పుడు షణ్ముఖ్ కోసం అయితే చెప్పుకొచ్చేసింది. అయితే మీది కూడా మాలాంటి ప్రేమే, మీరు కూడా బ్రేకప్ చెప్పుకున్నారా, నా మాట విను, ఎప్పుడు కూడా దూరం పెట్టొద్దు, అలానే ఏమున్నా కూడా దూరం అడ్డు పెట్టేసి నువ్వు తనకి దగ్గర అవ్వడానికి చూడు, ఇద్దరు కలుసుకోండి, మేము ఎలానో కలుసుకోలేకపోతున్నాము, చాలా బాధపడు, చాలా ఏళ్ల ప్రేమ మూడనాళ్ళ ముచ్చటగా మారిపోయింది, మీది అలా కాకూడదు అంటూ దీప్తి సునైనకు మంచి మాటలు చెప్పుకొచ్చారు.